ఏ భాగ్యం కావాలి నాకింతకంటే మంగళై పండాలి జన్మంతా.
Hi guys, welcome back to our YouTube channel amarsravani Official. So నేనైతే ఫోర్త్ వీక్ అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. ఇంకా ఈ రోజే లాస్ట్ కాబట్టి అట్లా అని చెప్పేసి ఇంకా నేను ఫస్ట్ నుంచి వీడియో అయితే తీయలేకపోయినా, ఎందుకంటే నేను అమర్ మాత్రమే ఉన్నాం. ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తున్నాడు కాబట్టి వీడియో అయితే తీయలేకపోయినా అనమాట. ఇది స్టార్టింగ్ కొంచెం డెకరేషన్ అనేది స్టార్ట్ చేసినాక అప్పుడు అమర్ వీడియో అయితే తీస్తున్నాడు. అంత ముందుకు నేను మార్నింగ్ లేవగానే టెంపుల్కి వెళ్ళేసి వచ్చి టెన్ టెన్ థర్టీకి అట్లా స్టార్ట్ చేసామన్నమాట. వంటలు అయితే నైన్ వెరైటీస్ అయితే ప్రసాదాలు అయితే చేశాను. ఇప్పటికైతే టూ థర్టీ అయిందనమాట టైము. ఇంకా అట్లా అని చెప్పేసి లేట్ అయిపోతుంది. అమర్ అయితే ఇంకా ఉండట్లేదు అనమాట. తను ఇప్పుడు నెక్స్ట్ పూజ అయిపోయినాక తను వెళ్ళిపోతాడని చెప్పేసి తొందర తొందరగా అయితే నేను స్టార్ట్ చేసేసిన పూజ. ఇంకా అప్పుడప్పుడు అట్లా షార్ట్స్ అయితే తీసాడనమాట. ఇంకా పూజ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేకపోయినాం. జస్ట్ హారతి ఇచ్చేటప్పుడు ఫైనల్గా అమర్ అయితే తీసిండు, ఎందుకంటే ఇద్దరం కలిసి పూజ చేసినాం అనమాట. అప్పుడు వీడియో తీయడానికి ఎవ్వరు లేరు కాబట్టి వీడియో తీయలేకపోయినాం. ఇంకా ఇప్పుడు అమ్మవారికి శారీ కట్టియడం ఇవన్నీ కూడా తీయలేకపోయినాను, ఎందుకంటే అమర్ నేను కలిసి కట్టించినాం కాబట్టి. మేము స్టాండ్ పెట్టి ఏదన్నా వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ అవన్నీ మళ్ళీ చాలా ప్రాసెస్ లేట్ అయిపోతే వీడియో తీసుకుంటూ చేయాలి పూజ ఇవన్నీ అంటే అని చెప్పేసి ఇంకా మేము మొత్తం ఫైనల్గా అంతా అమ్మవారిని అలంకరించినాకైతే వీడియో తీస్తున్నాం అనమాట. అమ్మవారిని నేను ఎట్లా రెడీ చేసినా కామెంట్ చేయండి. లాస్ట్ ఇయర్ లానే చేశాను, కాకపోతే ఈ ఇయర్ కొద్దిగా అంతా ఇంకా కొంచెం డిఫరెంట్ అనిపించింది నాకు ఎందుకో. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా వీడియో అయితే ఫైనల్గా లాస్ట్ వరకు అయితే చూసేయండి. లాస్ట్ వరకు చూసి ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. వీడియోని లైక్ చేసి చూడండి.
ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అమర్ దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను అనమాట. సో అప్పటికి ఇంకా సిక్స్ థర్టీ అయిపోయింది మా పూజ అయిపోయే వరకు. ఇంకా పూజ తీద్దా తీసేటప్పుడు ఇక్కడ ఇప్పుడు మేము పెట్టిన దగ్గర వీడియో తీసి పెడదామంటే మాకు అడ్డంగా కనిపిస్తుంది. సో అటు సైడ్ ఫ్రిడ్జ్ పైన పెడితే ఇంకా పైకి అయిపోతుంది. సో అట్లా అసలు సెట్ అవ్వట్లేదు వీడియో అట్లా అని చెప్పేసి ఇంకా ఆశీర్వాదం తీసుకునేటప్పుడు అయితే ఇట్లా వీడియో తీసేసుకొని ఇప్పుడైతే ఇంకా కంప్లీట్ అయిపోయింది అనమాట పూజ. ఇప్పుడు నెక్స్ట్ అమ్మర్ అయితే ఇంకా మార్నింగ్ నుంచి ఇద్దరం ఫాస్టింగ్ ఉన్నాం అనమాట. నాతో పాటు అమ్మర్ కూడా ఫాస్టింగ్ ఉండిపోయింది ఈరోజు. సో ఇంకా ఆయన వెళ్ళిపోవాలని చెప్పేసి నాకైతే ఫస్ట్ స్వీట్ తినిపించిండు. స్వీట్ తినిపించేసి ఇంకా దేవునికి పెట్టిన అమ్మవారికి పెట్టిన ప్రసాదాలలో అయితే టేస్ట్ చేస్తున్నాడు అనమాట. అంటే ఇంకా ఇద్దరం కలిసి ఇంకా ఒకటేసారి ఫాస్టింగ్ అయితే వదిలేసినాం. ఇంకా అమ్మరికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి నువ్వు ఫస్ట్ తినేసే తర్వాత నేను తింటలే అని చెప్పేసి అన్నాను. ఇంకా వేరే ముగ్గురు అయితే ఆంటీలు వచ్చారనమాట ఫస్ట్ పసుబొట్టు తీసుకోవడానికి, అంటే మా బిల్డింగ్ వాళ్ళు. ఇక ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. సో ఇద్దరు అయితే వచ్చారు ఫస్ట్. ఆ ఇద్దరికి పసుబొట్టు ఇచ్చినాక ఫాస్టింగ్ అయితే వదిలామన్నమాట.
లక్ష్మీదేవి పెద్ద చిన్న లేదమ్మా, ఇది తల్లికి ఇస్తున్నారు వాళ్ళు పేరు చెప్పి.
ఏముండదు. ఈ రోజు మాత్రం అందరూ ఒకటి. పుచ్చుకుంటున్నాము
అది తల్లికి ఇచ్చినప్పుడు మనం పెద్ద చిన్న ఉండదు.
ఈరోజు ఏ రూపంలో అమ్మవారు వస్తుందో తెలియదు.
నీకు అమ్మాయి పెద్దదా చిన్నదా అని ఉండదు.
అట్లా అనుకుంటే ఇంకెవరు చేయరు కదా పూజ. ఉండొచ్చు కదా అమ్మ,
బాయ్.
ఉండొచ్చు కదా ఈరోజు.
సరేరా, బాయ్.
క్యాన్సిల్ చేసుకోవా ఎప్పటి వరకు?
వస్తలే మళ్ళా.
సో గైస్ ఫైనల్గా అయితే అమ్మవారు అయితే పూజ కంప్లీట్ కాగానే షూట్కి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో సాడ్గా ఉంది, ఎందుకంటే ఒక్కదాన్నే ఉన్నా, ఇద్దరమే వేసుకున్నాం పూజ. పిన్ని వాళ్ళందరూ జాబ్ బిజీ. సో అందరు ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది, అందులో కనిపిస్తుందా మీకు టైం? సెవెన్ అవుతుంది అనమాట. మార్నింగ్ నుంచి లేచినప్పటి నుంచి నైన్ వెరైటీస్ చేశాను అనమాట. అంటే నైన్ ప్రసాదాలు అయితే చేసిన. ఎప్పుడు ఫైవ్ అయినా తొమ్మిది అయినా చేస్తా, ఈసారి అయితే తొమ్మిది ప్రసాదాలు అయితే చేసేసిన అనమాట. అట్లా అని చెప్పేసి ఇంకా నేను వీడియో ఎందుకు తీయలే అంటే అమ్మారే ఫుల్ హెల్ప్ చేసిండు నాకు, ఒక్కదానితో కాదు కదా. సో అట్లా అని చెప్పేసి నేను ప్రసాదాలు చేస్తుంటే అమ్మారు కొంచెం ఇక్కడ బ్యాక్గ్రౌండ్ డెకర్ ఇవన్నీ అయితే చేస్తున్నాను చేసిండు. సో అట్లా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే ఏది తీసుకోలేకపోయినాం. ఇప్పుడైతే అమ్మరు వెళ్ళిపోయాను, నేను ఒక్కదాన్నే ఉన్నా. పిన్ని వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. మా బిల్డింగ్ వాళ్ళు కూడా వచ్చారు, పసుపోటు తీసుకొని వెళ్ళారు. లాస్ట్ టైం ఎట్లాగో అన్నీ అంటే ప్రతిదీ వీడియో తీసాను, ఈసారి తీయలేకపోయినా, ఎందుకంటే ఇద్దరమే ఉండిపోయినాం కాబట్టి. నేను కట్టించిన అమ్మవారికి శారీ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. పోయినసారి పిన్ని నేను కలిసి కట్టించాను అనమాట, ఈసారి ఒక్కదాన్నే. కాకపోతే కొంచెం అమ్మాయి హెల్ప్ అయితే చేశాడు, ఎందుకంటే మనం పట్టుకుంటేనే సెట్ చేయడానికి వస్తుంది కదా శారీ. సో కొద్దిగా అంతా హెల్ప్ అయితే చేశాడు. మిగతా వాటి అన్నీ నైన్ వెరైటీస్ చేశాను అనమాట. ఏమేమి చేశానో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పాయసం, పెసరపప్పు పొంగలి, పులిహోర, హల్వా, బెల్లమన్నం, బెల్లమన్నం అండ్ పరమాన్నం అంటారు కదా, పరమాన్నం, ఇది పెరుగన్నం. ఇవి నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, అందుకే ఇట్లా మాడిపోయాయి అనమాట. పూర్ణాలు, పోలేలు, ఓకే. ఇది ఇది వచ్చేసి పానకం. సో ఇంకా పసుపు బొట్లు అయితే ఇట్లా కంకణాలు అయితే కట్టేశాను అనమాట. పూలతో కడతాం మేమైతే. ఇంకా మా చెల్లె రావట్లేదు ఈసారి, సో మా చెల్లె వాళ్ళ పాప కోసం అయితే బ్యాంగిల్స్ తీసుకున్నాను.
కొంతమందికి అయితే ఇచ్చాను పసుబొట్టు, ఇంకా కొంతమంది కోసం అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఫైనల్గా అమ్మవారు అయితే ఇట్లా ఉందన్నమాట. ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ పాపడ్ బిళ్ళ బదులు నేను ఇయర్ రింగ్ అయితే పెట్టాను. ఈ శారీ వచ్చేసి మా అమ్మమ్మ పెట్టిన శారీ అనమాట నా చిన్నప్పుడు. సో ఈ శారీకి నేను ఈ లేస్ అయితే మీషోలో తీసుకున్నా, ఈ బ్లౌజ్ కూడా మీషోలోనే తీసుకున్నాను. దీనికి కోడ్ కావాలంటే కామెంట్ చేయండి, నేను కామెంట్ సెక్షన్లో అయితే పెడతాను. ఈ లేస్ కూడా నేను అసలు చాలా సెర్చ్ చేశాను, ఎందుకంటే ఈ కలర్ వచ్చేసి దొరకట్లేదు, డార్క్ మెరూన్ కలర్. బ్లౌజ్ కూడా అసలు ఇది మెరూన్ కాదు, రెడిష్ మెరూన్, అంటే టమాటా కలర్ అంటారు. కాకపోతే ఇక్కడ దొరకలేదు, నేనైతే మ్యాచ్ చేసేసుకున్నాను, ఎందుకంటే ఇందులో గోల్డ్ బార్డర్ వచ్చింది కాబట్టి. బిఫోర్ కూడా ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తాను, అంటే ప్లెయిన్గా ఉండే శారీ. నేను దీనికి ఈ లుక్ అయితే ఇచ్చాను అనమాట. ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, బిఫోర్ బాగుందా ఆఫ్టర్ బాగుందా. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది అసలు శారీ అయితే ఫుల్ అసలు గ్రాండ్గా లుక్ వచ్చిందనమాట. కాకపోతే అమ్మర్ లేడు, డల్గా ఉంది, అమ్మర్ పోయిండు అనమాట. ఉంటే బాగుంటుండే, ఒక్కదాన్ని అయిపోయినా ఉంటే బాగుంటుండే. మీకు మీ ఫ్యామిలీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేనైతే ఫోర్త్ వీక్ చేసుకుంటున్నాను, అంటే last week. Third week second week చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే అప్పుడు బిజీ బిజీగా ఉండే, సో అట్లా అని చెప్పేసి పాసిబుల్ కాలే. అప్పుడు కూడా అమర్ అసలు ఇంట్లో లేడు, థర్డ్ వీక్ కూడా లేడు. ఇంకా థర్డ్ వీక్ చేసుకోవద్దు అని కొంతమంది అన్నారు, చేసుకోవచ్చు అని కొంతమంది అన్నారు. నేనైతే థర్డ్ వీక్ ఎందుకులే అని చెప్పేసి ఫోర్త్ వీక్ అయితే చేసుకుంటాను అనమాట. ఫోర్త్ వీక్ చేసుకోవాలట మనం చేసుకుంటే. సో గైస్ ఇంతే నా వీడియో. అంటే మా పిన్ని వాళ్ళు కూడా ఒకవేళ ఎవరైనా వస్తే తీసే వాళ్ళు ఎవరైనా ఉంటే తీపిస్తాను వీడియో, లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఇంతే ఈ రోజు అడిగైతే నా వీడియో, మా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అయితే ఇదే. నేనైతే చాలా డిసప్పాయింట్ అవుతున్నా వీడియోది. అంటే వీడియో YouTube లో మీ అంటే వ్యూస్ కోసం అనే కాదు, అంటే చూసేవాళ్ళు చూస్తారు లేకపోతే లేదు, వ్యూస్ కోసం కాకుండా మాకు ఎప్పటికీ మెమొరీగా ఉంటుంది అనమాట. అంటే లైఫ్ లాంగ్ ఎప్పుడు ఫెస్టివల్స్ ఏ టైంలో అయినా ఇట్లా చేసుకున్నాం కదా అని అది ఒక ఎప్పటికీ లైఫ్ లాంగ్ మెమొరీ ఉంటుంది. సో అట్లా అని చెప్పేసి అయితే వీడియో తీసుకోవడం అయితే నాకు చాలా ఇష్టం, మెమొరీ కోసం మెయిన్ థింగ్, అంతే ఇంకేం లేదు. కాకపోతే ఇంకా కుదరలేదు ఈసారి. లాస్ట్ టైం అయితే మంచిగా కుదిరి, అంటే ఇక్కడ పిన్ని వాళ్ళు అందరూ వచ్చారు, ఈసారి ఎవరు రాలేదు, ఓన్లీ మా బిల్డింగ్ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఇంకా ఇద్దరు పిన్నిలు వస్తున్నారు, ఇంకా మిగతా పిన్ని వాళ్ళు రాలేకపోతున్నారు. సో అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. So guys bye bye. సోది చెప్తున్నా అనుకుంటున్నారేమో కానీ ఒంటరిగా ఉన్నా కదా అందుకే మాట్లాడుతున్నాను అనమాట. Okay friends bye. First time ఎవరైనా నా ఛానల్ చూసుకుంటే subscribe చేసుకోండి, లైక్ చేసి వీడియో చూడండి. Bye bye.
ఇంకా ఇప్పుడైతే మా పిన్ని వాళ్ళు అయితే వచ్చిర్రు అనమాట. మా ఇద్దరు పిన్నిలు, మా చెల్లె బాబాయ్ వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా మా చెల్లె పాప కూడా తీసుకొచ్చారనమాట. సో ఇంకా పిన్ని వాళ్ళ కాళ్ళు నేను ముట్టుకోద్దని చెప్పేసి పిన్ని వాళ్ళు వాళ్ళకి వాళ్ళే పసుపు పెట్టుకున్నారు కాళ్ళకి. ఇంకా మా చెల్లెకి కూడా పెట్టేసింది మా పిన్ని. ఇంకా మా చెల్లె పాపకైతే నేను పెడుతున్నా, ఎందుకంటే చిన్న పాప కదా. లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చిందనమాట. ఫుల్ హ్యాపీగా ఉంది మా చెల్లె వాళ్ళ పాప రావడం. లాస్ట్ టైం పిలిచినా కానీ తనకి ఫీవర్ రావడం వల్ల రాలేదు. ఇంకా ఈసారి కూడా ఇంకా ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. ఇంకా చిన్న బాబు ఉన్నాడు కదా, సో ఇంకా కొంచెం జర్నీ లాంగ్ అవుతుంది అని చెప్పేసి అయితే రాలేదు మా చెల్లె, అంతే. ఇంక ఇప్పుడు మా ఇప్పుడు గ్రీన్ కలర్ శారీ ఆంటీ వచ్చేసి మా ఓనర్ ఆంటీ అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా వీళ్ళే లాస్ట్ వచ్చింది. అంటే ప్రతి ఒక్కరు చాలామంది వచ్చారు, కాకపోతే అవన్నీ వీడియో షూట్ చేయడానికి అమర్ లేడు కదా, నేను ఒక్కదాని ఉన్నా కాబట్టి. ఇప్పుడైతే బాబాయ్ వీడియో తీస్తున్నాడు, అందుకే ఇంత షేక్ షేక్ చేస్తున్నాడు అనమాట. అంటే జూమ్ జూమ్ అవుట్ చేస్తున్నాడు. ఆయన అక్కడే నిలబడి అక్కడ నుంచే వీడియో జస్ట్ నార్మల్గా తీ బాబాయ్ అంటే ఇంకా అసలు జూమ్ చేస్తున్నాడు చూడండి. ఇప్పుడు అసలు ఎంత జూమ్ చేశాడంటే అసలు అట్లా తీసిండు అనమాట. ఇంకేం చేద్దాం, అడ్జస్ట్ చేసేసుకోవాలి ఇంకా మనమే. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా వరలక్ష్మి వ్రతానికి మా ఇంటికి వచ్చిన లక్ష్మీదేవులు వీళ్ళందరూ అనమాట. నన్ను మంచిగా ఆశీర్వదించండి, నెక్స్ట్ ఇయర్ వరకు మాకు ఒక పాపనో బాబో పుట్టాలని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే ఇది మా ఇంటి లక్ష్ములతో varalakshmi వ్రతం పూజ.
ఏ పాప ఎందుకంటే తల్లి బాబు
మేమే పుట్టినప్పటి నుంచి మా ఇంటికి వచ్చింది. మళ్ళీ చిన్నోడు మాత్రమే మాకు వచ్చిండు మొన్ననే సింగన్న.
ఉట్టిగా ఇట్లా ఈడ భూమికి మొక్కాలి, భూమికి భూమికి.
ఇప్పటికి అదే అలవాటు. ఇప్పుడు తీసుకుపోయినా కూడా బెడ్రూమ్ లోనే వండుకుంటది కానీ హాల్లో వండుకోడు.
అయ్యా మోక్షిత
పట్టుకోమని
పుచ్చుకుంటున్నామా అను అను అయ్యో సిగ్గు.
సిగ్గు పిల్లగాడు వచ్చినాక సిగ్గుపడు.
ఎవరు వచ్చారు వీడికి? ఎవరు వచ్చారు చెప్పు?
లక్ష్మి లక్ష్మి అని పెట్ట.
మోక్షితనా?
పట్టుకో పట్టుకో పట్టుకో, మంచిగా పట్టుకో.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అక్షంతలు అమ్మేస్తుంది.
ఓకే.
పిల్లలకి ఏం చెప్తావు?
ఏమన్నా చిన్నగా
అంకుల్ నాకు షుగర్ కన్నా తెలుసు తెలియదు.
మోక్షిత.
ఇలా ఇలా ఇట్లా. ఏ ఆడపిల్ల నన్ను.
ఆడు మమ్మ.
నువ్వు లేచి ఆడితే ఆడుతుంది.
తమ్ముని పేరు చెప్పు.
రోహిత్.
తమ్ముని పేరు చెప్పు. రోలికు.
రోహిత్. రోహిత్.
అమిత్ షా.
నా పేరేంది? పూర్ణాలు చేసిన. అదే మళ్ళీ నీళ్ళు పిండిలో మళ్ళీ మైదాపిండి ఎక్కువ వేసి పోలేలు చేసిన.